ఆయన గుడి మేము మొదటిసారి కాదు. మొదటిసారి ఎవరైనా వచ్చారా? లేదుగా, అందరూ చాలాసార్లు వచ్చిన వాళ్ళుగా, అందరు లోకల్సేగా. కానీ ఈ గుడి కడపరాయిది కాదు అని తెలుసా ఎవరికైనా? నాకు తెలుసు అన్న వాళ్ళు ఎవరైనా చెప్పండి. ఈ గుడి కడపరాయుడిది కాదు, నీకు తెలుసా? ఎందుకు కాదో చెప్పు.
ఇక్కడికి ఎక్కడి నుంచో వచ్చి స్వామి ఇక్కడ దీక్ష చేశారు.
నువ్వు చెప్తావా?
నేను చెప్తాను.
చెప్పు, నిజం చెప్పు.
కొందరు పెద్దలు వచ్చేసి ఈ విగ్రహము పెద్ద దర్గాలో ఉండేదంట. ఆ పెద్ద దర్గాలో ముస్లింలు ఈ విగ్రహాన్ని శిథిలం చేస్తా అంటే కొందరు భక్తులు పోయి కాపాడుకొని తెచ్చి ఇక్కడ పెట్టారనేసి కొందరు పెద్దలు చెప్తే విన్నాను.
రెడ్డి తీయట్లేదు. దేనికి నాన్న నువ్వు? దేనికి ఉన్నావు నువ్వు? ఇదే మాట కొప్పరపు సురేష్ ఎప్పుడో చెప్పాడు నాకు. గురూజీ కావాలితే చూడండి, ఈ కడప పెద్ద దర్గా పక్కన సత్రాలు ఉంటాయి, అవునా కాదా? సత్రాలు అనేవి ఎక్కడైనా పురాణంలో ఉన్నాయా? అంత దర్గాలు ఉన్నాయా? రామ్ చరణ్ తెలియక వెళ్ళాడు, గుర్తుపెట్టుకోండి. రామ్ చరణ్ చెడ్డోడే వెళ్ళలేదు, రజనీకాంత్ కూడా చెడ్డోడే వెళ్ళలేదు. దిలీప్ కుమార్ చెప్పాడు. దిలీప్ కుమార్ ఎవరు? రెహమాన్, అతను మనోడే. రెహమాన్ చెప్పాడని వెళ్ళారు. ఇప్పుడు నేను మా సాయికృష్ణ ఏమడగబోతున్నా అంటే, ఇలాంటి పెద్ద పెద్ద స్టార్లు ఇక్కడ కడపరాయిని ఎవరెవరు దర్శించుకున్నారో కొన్ని చెప్పు,
ఓం నమో వెంకటేశాయ.
వినండి.
కడపకి ఏ సెలబ్రిటీలు వచ్చినా కానీ, పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ ఫస్ట్ పెద్ద దర్గా పేరే వస్తుంది.
కొంచెం వాల్యూమ్ పెంచండి.
ఎందుకంటే మన లోకల్లో ఉండే వాళ్ళు కానీ, ఉన్న రాజకీయవేత్తలు కానీ, ఎవరైనా కానీ సరైన పబ్లిసిటీ లేనందువల్ల మన ఆలయం అనేది చాలా వరకు ఎవరికి తెలియదు. తెలుసుకున్న వాళ్ళు ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాతనే దర్గాకు కానీ ఎక్కడ కానీ వెళ్తున్నారు. తెలియని వాళ్ళు మాత్రం ఫస్ట్ దర్గా పేరే వస్తుంది, వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు అక్కడికి పోతున్నారు. అయితే ఒకసారి వచ్చిన వాళ్ళు రెండవసారి కడపకు విజిట్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ దేవుని గడప వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే వేరే చోటికి ఎక్కడికైనా పోవడం అనేది జరుగుతూ ఉంది. అలా తెలియని వాళ్ళు మాత్రం ఫస్ట్ దర్గాను దర్శనం చేసుకుంటున్నారు. అది తప్ప ఇంకా వేరే ఏమీ లేదు ఇక్కడ అనుకున్న భ్రమలో వెళ్ళిపోతున్నారు.
ఇక్కడికి ఎవరు వచ్చారు? పవన్ కళ్యాణ్ వచ్చాడా?
సార్ చిరంజీవి.
చిరంజీవి వచ్చాడు, రైట్.
మొన్న చిరంజీవి వచ్చారు.
అయితే చిరంజీవి ఇక్కడికి వచ్చిన విషయం కూడా రామ్ చరణ్కి తెలిసి ఉండకపోవచ్చు, చెప్పేవాడు ఉండకపోవచ్చు. గుడికి పోవాలి, కడప అంటే గడప అని, అది ఆయన వల్లనే వచ్చిందని. కడప అసలు పేరేంటి? గడప, దేవుని తొలి గడప.
ఎడప. రైట్.
తిరుమలకి వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలని చెప్పేవాడు లేడు, ప్రాపగేట్ చేసేవాడు లేడు. ఎండిపోయిన శవానికి మొక్కమని చెప్తున్నారు, ఎగేసుకుని వెళ్తున్నారు. తప్ప ఆల్దా మందా? మందే, చెప్పని వాడిదే.
ఇప్పుడు మీరంతా ఖాళీ కూర్చున్నారు, వీడియో తీసి ఈ మొక్కని ప్రాపగేట్ చేయొచ్చుగా, పిరికి మాలోకాలు చేయలేరు, చవట దద్దమ్మలు చెప్పలేరు, ఏదో బతికేస్తున్నారు.
చేస్తాను.
సీమ పౌరుషం లేదు, పిండాకుడు లేదు. సీమలోనే పౌరుషం లేకపోతే ఇంకేడ ఉంటుంది? సీమల్లాగా అంతా నటన, భయం. బయట వేరే ప్రాంతాల వాళ్ళు ఏమనుకుంటారు? నాకు మొన్న ఎవరో ఫోన్ చేసి, స్వామి సీమలో జాగ్రత్తగా ఉన్నాడు. నీ బొంద సీమలోనే బోల్డంత ప్రేమ ఉంది, నీకు తెలదో, సినిమాలు చూసి జాగ్రత్తలు చెప్పకు, సినిమాలో ఏదేదో చూపిస్తారు ఫ్యాక్షనిజం అది తిను, ఇప్పుడు అంతా ఏం లేదు, అది కొందరు గ్రూపులకు సంబంధించిన వాదం. అది సీమలో బోల్డంత ప్రేమ ఉంది, కానీ పౌరుషం మాత్రం బాగా చచ్చిపోయింది. చచ్చిపోబట్టేగా సైరా నరసింహారెడ్డి పుట్టినటువంటి నేలలో, వేమారెడ్డి పుట్టిన నేలలో, వీరబ్రహ్మేంద్ర స్వామి పుట్టిన నేలలో, పుట్టపర్తి నారాయణాచార్యులు పుట్టిన నేలలో, పుట్టపర్తి సాయిబాబా పుట్టిన నేలలో గొర్రెలు అవుతున్నారు, దర్గాలకు వెళ్తున్నారు. పౌరుషం లేకేగా రాఘవేంద్ర స్వామి పుట్టి ఇంకా ఉన్నాడనడానికి నిదర్శనం ఉంది. అది కూడా కైఫియత్తుల్లో ఉంది, అది కూడా బ్రిటిష్ మ్యూజియంలో రుజువు ఉంది. అలా రుజువు సజీవుడైనటువంటి ప్రహ్లాదుడు అవతారమైనటువంటి రాఘవేంద్ర స్వామి అక్కడ ఉంటే ఆయన నీకు అక్కర్లే. యాగంటి బసవన్న పెరుగుతున్నాడు, నీకు అక్కర్లే. శ్రీశైలం మల్లన్న ఆయన కోసం తల్ల కోసుకున్న రెడ్లు ఉన్నారు. పౌరుషం అది. ఎవడంటే వాడు పేరు చివరి తగిలించుకుంటే అవుతాడా? సిగ్గుండక్కర్లే, ఎవడేందో తెలుసుకోక్కర్లా. పౌరుషంతో జీవించండి. మీరు ఒకవేళ సిగ్గు లేకుండా జీవించినా ఏటెళ్ళకాలం ఇక్కడే ఉండరు, ఉంటారా?
ఎవరున్నారు?
పోలే ఇంతకుముందు వాళ్ళు. ఇప్పుడు ఎట్లానా పోయేదే. అదే పౌరుషంతో జీవించు. శివాజీ కొడుకు లెక్క. శివాజీ కొడుకుని 40 రోజులు అక్బర్ గాడు, ఔరంగజేబు గాడు వాడి బ్యాచ్ ముక్క ముక్కలు చేసి చంపారు. రోజు కొంచెం చొప్పున. తినేటప్పుడు కొంచెం చూడండి ఏడ తింటున్నారో. భయ్యా కైసాయ్ సార్ అది తినేసి సిగ్గులే. రేపు కిస్మిస్ వస్తుంది, తినండి రా పాసి కేకులు. సిగ్గులే. వాడు కేక్ ఇచ్చినప్పుడు భయ్యా 1 మినిట్ లోపల ఆయన ఉన్నారా ఇక్కడ చూపించరండి, కట్ చేసి తులసమ్మ వేసి. వాడు ఏదన్నా ఇస్తే రేపు కేకు చక్కగా ఇంట్లోకి వెళ్ళి బెల్లం ముక్కదే ఉంటే ఖర్జూరాలదే లేదా పందారదే, అన్నా ఏమన్నా నువ్వు మా ఇంటికి వచ్చినావు కదా, మా ఇంటికి వచ్చినావుగా కొంచెం ప్రసాదం అని పెట్టు. హలీం ఇచ్చాడు పెట్టు. నువ్వు ఏది తినాలి, ఎవరి దగ్గర తినాలి, ఎవరి దగ్గర కొనాలి దేకండి.
ఎన్ని వీడియోలు చూశారు? సిగ్గులే. క్లియర్గా ఇది కలుపుతున్నారు, ఇది కలుపుతున్నారు. నీకు ఉమ్మైతే అడగద్దు, అన్లిమిటెడ్. అది లేకపోతే అసలు నీకు పెట్టనే పెట్టరు. సిగ్గులేదా? ఎవడైనా హిందూ కాని వాడి దగ్గర తినేవాడు హిందూ కాదు. నువ్వు హిందూ కాకుండా ఉండటానికి వాడు వేస్తున్నారు అందులో 1 2 ఇది కూడా వేస్తున్నారు. వీడియోలు వచ్చినాయి.
చాలా వచ్చాయి.
ఏది కొన్నా ఏది తిన్నా దేకండి. ఓ ప్రతిజ్ఞ చేద్దామా? సిగ్గు చచ్చిన సేవ చచ్చిన హిందువులారా చేపెట్టండి. ఈ హిందూ రాష్ట్రంలో, ఈ హిందూ దేశంలో, ఈ భరతఖండంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నాకు, హిందూగా జీవిస్తున్న నాకు పాషండ, ఎడారి, మ్లేచ్ఛ, రాక్షస, పిశాచ, అమానవీయ, విదేశీ, క్రూర, మూఢ, మూర్ఖ మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా కడప వెంకటేశ్వర స్వామి సాక్షిగా, మహాలక్ష్మీమాయి సాక్షిగా బహిరంగంగా ప్రకటిస్తున్నాను.
ఈ హిందూ రాష్ట్రంలో, ఈ హిందూ దేశంలో, భరతఖండంలో, ఈ ఆర్యావర్తనంలో హిందువుగా జన్మించిన నాకు, హిందువుగా జీవిస్తున్న నాకు పాషాండ, ఎడారి, మ్లేచ్ఛ, రాక్షస, పిశాచ, అమానవీయ, విదేశీ, క్రూర, మూఢ, మూర్ఖ మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా కడప వెంకటేశ్వర స్వామి సాక్షిగా, మహాలక్ష్మీమాయి సాక్షిగా బహిరంగంగా ప్రకటిస్తున్నాను.
అట్లే హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే తింటాను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువులాగే ఉంటాను.
హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే తింటాను, హిందువుల దగ్గర కొంటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతకి, భారత్ మాతకి గోవిందా.
భారత్ మాతాకి జై. మాతాకి.
ఏం చెప్పింది ఏమన్నా ఎక్కిందా? ఇలా దులుపుకుని మళ్ళీ బయటికి వెళ్ళి ఆ భయ్యా వెయ్యి కాస్త ఇది అని తినేస్తారా?
లేదు లేదు
లేదు లేదు.
సిగ్గుతో జీవించండి, పౌరుషంతో జీవించండి. ఏ ముస్లిం కన్నా మా నడివీధి గంగమ్మ దగ్గర కోడిని కోసాం తిందురా అంటే వస్తాడా? మరి నువ్వెందుకు తింటావురా అలాలు, పొలాల్లోకి వెళ్ళి సావు, సిగ్గులేని బతుకు నువ్వు. అందుకని పౌరుషంతో జీవించండి. మీ ఊరికి మా ఊరు ఎంతో
మా ఊరికి మీ ఊరు కూడా అంతే.
విన్నానా? నేను అమ్మవారికి ఏం దండం పెట్టాను తెలుసా? అమ్మా, నా కోపాన్ని కాక ఈ జనం నా ఆవేదనని చూసేలా చూడు అని దండం పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి అంటే కోపాలు వస్తాయి కానీ ఎందుకన్నారో ఆలోచించంగా.
సర్లే.
భక్తి లేదు, జ్ఞానం లేదు, ప్రేమ లేదు, వినయం లేదు, తిట్టకూడదు, వీడు తప్పు చేయొచ్చు.
మళ్ళీ కబుర్లు చెప్తాడు, నేను కూడా హిందువునే అంటాడు. నువ్వు ఎట్లా హిందూ అవుతావురా? ఏడబడితే ఆడ తినే అథవా హిందూ అవుతాడా? పొద్దున్న ఎవరో భాష హిందువుల్లో ఎంతమంది బీఫ్ తింటారో మీకు తెలుసా అని మెసేజ్ పెట్టాడు. నేను చెప్తున్నానయ్యా పబ్లిక్లో, ఆవు మాంసం తినేవాడు హిందువు కాడు. నువ్వు చెప్పు, ఫోన్ చేసి చెప్పు, ఆవు మాంసం తినేవాడు ముస్లిం కాదని చెప్పు చూద్దాం.
చెప్పలేదు.
నువ్వు వాళ్ళు మార్చలేవు, నువ్వు మారు. నువ్వు మారకపోతే వాళ్ళు రెడీ ఉన్నారు మారో అని చెప్పడానికి. హిందీ వచ్చా? మారు అంటే తెలుగు, మారు అంటే ఏసీ. నానా అబద్ధాలు ఆడకండి. ఏంటి అబద్ధాలు
అన్ని మతాలు సమానమన్న అబద్ధం అస్సలు.
ఆడకండి నాన్న, ప్లీజ్ నాన్న. అయ్యప్పలు ఇప్పుడు అక్కడ పడిపూజ జరుగుతుందా? వాళ్ళు పిలిచారు. సరే, అయ్యప్పలు అక్కడ కానీ వెళ్తే పాపం వాళ్ళు ఆపారు ఒక 2 నిమిషాలు. నాకు ఓపిక మనసు కూడా లేదు, ఎందుకంటే ఇక్కడికి రావాలి, అందుకే వాళ్ళకి సారీ చెప్పి వచ్చేసాను. వాళ్ళు రమ్మని చెప్పండి సాయంత్రం, మీరు చెప్పండి నైనా. అందరూ ప్రసాదం తీసుకుందరు. అలాగే ఇది మా కృష్ణ పంచుతాడు, నేనేమో ఒక విశేష ప్రసాదం మీకు ఇవ్వాలి. అన్నయ్యడి అని పిలు. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అన్నయ్య నువ్వు కొడతావా నేను కొడతాడు అన్నయ్య? ముందు
నేను అన్నాను అన్న.
నిజాయితీ చూడరా, నేర్చుకోండిరా. చూసారా, అది అబద్ధాలు చెప్పలే. ఇప్పుడు నేను ఏం చెప్పింది
వచ్చింది
ఫస్ట్దే కరెక్ట్, రెండోది కరెక్ట్ కాదు.
రెండు కరెక్టే.
వాడు కొట్టేది తప్పు.
కానీ ఇంకా వచ్చాక ఇంకేం చేస్తాం మరి, రియాక్ట్ అవ్వకపోతే. ఏనా తలంటుకున్నావు ఇవాళ? ఏమి ఇవాళ విశేషం?
ఆయన పుట్టినరోజు.
వాళ్ళ అన్నయ్య పుట్టినరోజు.
అరే అరే హ్యాపీ బర్త్డే ముందు నీకేయాలి. మేమేమో వీళ్ళ పక్షం అయిపోయాం, మా బంగారు తల్లి పక్షం. ఏం పేరు తల్లి? ఆద్య. మంచి పేరు తెలుసా నీ పేరు? మాకు ఆస్ట్రేలియాలో ఒక ఆద్య ఉంది, పెద్ద అయిపోయింది తల్లి.
దండం పెట్టు.
శతమానం భవతి. జన్మదిన శుభాకాంక్షలు నాయన. ఎన్నో బర్త్డే? 13. కేక్ కొత్తవా? నిజాలు ఏం నాన్న ఇంటి పేరు నిజమా ఏంటి?
నిజం చెప్పేసింది
నిజాలు ఒకటి చెప్తున్నారు. కేక్ వచ్చినప్పుడు దాని మీద 13 కోతులు పెడతావా?
ఆద్య, నిజమే చెప్తుంది.
ఒకటి పెడతావా?
Candle, candle.
అదే దాని కొవ్వొత్తే ఇంగ్లీష్, అదే క్యాండిల్. ఎన్ని పెడతావు నాన్న? ఒకటా 13? ఒకటే పెడతావు, దాని మీద 13 ఉంటుందేమో కదా.
13 నంబరు.
అదే చెప్పింది నేను. కాదా? ఇప్పుడు క్యాండిల్ వెలిగించక ఏం చేస్తావు? ఉప్పు. అప్పుడు అలా కొడతా. అర్థమైందా? దీపం వెలిగించాలా ఆర్పాలా? ఏం పేరు నీ పేరు? కొట్టండి అడిగి. దీపం ఆర్పకూడదు నాన్న. దీపం ఆర్పే జాతి దండిగుంది నాన్న. దీపాలు ఆర్పే జాతులు రెండు ఉన్నాయి నాన్న. కోట్ల హిందువుల కుటుంబాల్లో ఆరని చిచ్చు పెట్టి దీపాలు ఆర్పిన జాతి ఇప్పుడు బంగ్లాదేశ్లో అలా ఆర్పుతూ ఉంది, పాకిస్తాన్లో ఆర్పుతూ ఉంది. అయినా మన అమ్మ మనకి ఇలా ఆర్పడమే నేర్పుతూ ఉంది. దీపం ఆర్పకూడదు. దీపం జ్యోతి పరబ్రహ్మ. దీపం అంటే పరబ్రహ్మ. అర్థమవుతుందానా? నువ్వు ఇవాళ చేయాల్సిన మంచి పని ఏమిటో తెలుసా? భక్త ప్రహ్లాద సినిమా పూర్తిగా చూడాలి. హే జ్యోతి స్వరూప అని పాట వస్తుంది. భగవంతుడు వెలుగై ఉన్నాడు నానా. కాబట్టి మనం ఏం చెప్తాం చెప్పండి అందరూ? అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. అంటే అర్థం మీ అమ్మని అడుగు తర్వాత. తెలుగు వచ్చానన్నా మర్డర్ చేస్తావా? చెయ్యి, ఎదుడు చెయ్యి.
అన్ని
మతాబులు.
మతాలు మంచి
ఏయ్, నా అల్లరికి సరిపోయాడు.
మతాలు మంచి
మతాలు
ఇంగ్లీష్ మీడియం అట్లే ఉంటుంది.
ఇంగ్లీష్
స్వీకరిద్దాం
స్వీకరిద్దాం. ఆశవారు
అనేవాడు
ఆద్య పుట్టినరోజు రోజు ఏం చేయాలి?
అనేవారు
నీ పుట్టినరోజుకు
అసలైన హిందువు.
అసలైన హిందువు.
దీపం
అన్ని
ఆరుకోకూడదు.
వెలిగించాలి.
మతాలలో
మతాలు
ప్లీజ్ ఆరు తీసి పక్కపడేది.
ఒక
నూనె దీపం.
నానా మాట్లాడుకో, విను.
తేనని
గుడ్డిగా
గుడ్డిగా మాట్లాడేవాడు
మాట్లాడేవాడు నకిలీ హిందువు.
నకిలీ హిందువు.
ఇప్పుడు ఏం చదువుతున్నాడు? ఏడా ఏడు 8లోకి వచ్చాడు.
తెలుగు.
8లోకి వచ్చి తెలుగు రాని దరిద్రానికి కారణం ఎవరు? అమ్మ నాన్నేగా. This all credit goes to them కదా. మొన్న తెలుగు రాదు కదా అని అడిగాను ఇలా చిత్తూరులోనో ఏడో ఎక్కడ గుర్తులేదు. నాకు వచ్చు అన్నాడు. మామూలుగా రాకూడదు కదా అన్న.
మా అమ్మ నేర్పించింది స్వామి అన్నాడు. అయితే వేంద్ర వేరతాడు ఆ అమ్మకి. స్కూల్లో ఇంగ్లీషే నేర్పిస్తారు, కానీ వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చాక వాడికి తెలుగు నేర్పించింది.
అది
అది కదా, అది కదా ముఖ్యం. అమ్మ భాష రాకపోతే వాడు అమ్మని గౌరవించడు, తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేసేస్తాడు. ఈ దేశంలో ఓల్డేజ్ హోమ్స్ ఉన్నంత కాలం మన దేశం ఎదిగినట్టు కాదు, గుర్తుపెట్టుకోండి. నువ్వు మేడ ఉండొచ్చు, అపార్ట్మెంట్ ఉండొచ్చు, నువ్వేదో డిపార్ట్మెంట్లో ఉండుండొచ్చు, నీకు బంగారం ఉండుండొచ్చు, కానీ నువ్వు ఎదిగినట్టు కాదు. రాముడు ఓ పక్షికి దహన సంస్కారం చేశాడు, అది రాముడి సంస్కారం. నువ్వు సొంత నాన్నకి చేయట్లే, నువ్వు నాన్నకి చేయట్లే, కట్టే తిడతాను. అనిల్ కుమార్ తెలుసుగా, అక్క మొగుడు తెలుదా?
తెలుసు స్వామి.
వాడు వాళ్ళ నాన్న చేస్తే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? వాడికి పనికిమాల బుక్ ఎక్కింది,
అది
బుల్బుల్ బుక్, నల్లట బుక్కు. నువ్వేమో దరిద్రుడివి, అన్ని మతాలు ఒకటే కదండి అంటావు. సిగ్గులే. నువ్వు చదివావా? నువ్వు ఖురాను బైబిల్ చదివావా? భగవద్గీత చదివావా? తుమ్మి బచ్చేగాళ్ళు అంటే తెలుసా అండి? తుమ్మి బచ్చే అంటే తూ మీ బతుకు చెడా అని అర్థం. మరి నేరుగా తిడితే బాగుండదుగా. పోనీ పోనీ మెత్తగా చెప్తే అన్న మీరు వింటున్నారా? చాగంటి గారిలాగా ఇలా మెత్తగా చెప్తే. నువ్వు తెలుగులో అందంగా గట్టిగా చదవాలి. సంవత్సరం నీకు సమయం, సంవత్సరం టైం కాదు, సంవత్సరం.
సమయం.
మళ్ళీ నాకు నెంబర్ ఇచ్చాడా? ఇచ్చారా? మేము పేపర్ కార్డు అని ఇచ్చారు కదా, అందులో ఉంది.
ఐసిఐసిఐ కార్డు
నాకు మళ్ళీ వాట్సాప్లోకి వచ్చి చెప్పాలి. ఆంగ్లమో మరో భాష మాట్లాడడం తప్పు కాదు, కానీ అసలు భాష మాట్లాడకపోవడం తప్పు కదా. కన్నడ భర్త ఇదే,
అదే తెలుగు
కన్నడ కొత్త కన్నడ వచ్చా అని. మలయాళం అరయం, కొరచ కొరచ అరయం, అదే మలయాళం వచ్చాను. తమిళ్ తెలియమా? తమిళ్ తెలియదు. నానా హిందీ మాలూమ్ హై? हाँ मालूम है? आप कहाँ से?
Hyderabad
Hyderabad से. कहाँ रहता है? హైదరాబాద్ में.
RTC cross roads.
వాడు అక్కడ ఉన్నాడు కాబట్టి హిందీ వచ్చు. హిందీ రాకపోతే ఏం చెప్పాలి తెలుసా? హిందీ రాదు హై అని చెప్పాలి. మరి ఇవాళ బర్త్డే కదా, 2 గిఫ్ట్లు ఇవ్వాలి, అది న్యాయం కదా, 2 బహుమానాలు. నైనా నీకు సంవత్సరం సంవత్సరం సమయం నాన్న తెలుగులో చక్కగా చదివి, నువ్వు చదువుతుంటే మీ అమ్మ వీడియో తీసి, బాబు వీడే పేరుకి ఎంత న్యాయం చేయాలన్న అన్యాయం కదా, నీ పేరేంటి, కొత్త అన్యాయం కదా.
Sahib.
తెలుసా శ్రీకృష్ణదేవరాయలు తెలుసా? ఆయనకేం బిరుదో తెలుసా? సాహితీ సమరాంగణ చక్రవర్తి.
పొద్దున్న టిఫిన్ చేసావా? నేను చేయలే. ఇలా నీళ్ళు తాగుతూ మాట్లాడుతా. ఇది మూడో చోట. ఎందుకు? నువ్వు బాగుండాలని. నేనా? నువ్వు తెలుగులో 2025 మళ్ళీ పుట్టినరోజు ఎప్పుడమ్మా?
ఈరోజు డిసెంబర్ 2.
ఇలా డేట్లు చేయకూడదు, అది నాన్ సెన్స్. తిథుల ప్రకారం చేయాలి.
ఓ
అంటే ఈడు ఇప్పుడు ఫిబ్రవరి 29 పుడితే ఈడు బతుకు ఇంకా 4 ఏళ్ళకి ఒకసారేనా బర్త్డే? ఏ తిథి తెలీదా?
జయంతి
డేట్ల ప్రకారం చేయకూడదు, తిథి ప్రకారమే చేయాలి.
రాసి పెట్టింటారు.
ఏకాదశి నాడు పుట్టాను నేను,
ఆ రోజు ఆ రోజు రెండవ తేదీ కాకుంటే స్వామి
అదే లెక్క. ఆ డేట్తో పనే లేదుగా మనకి,
అవసరం లేదా? వెరీ గుడ్.
డేట్తో పనే లేదుగా.
సరే సరే.
ఇప్పుడు నన్ను పిలిచావు అనుకో, ఏం పేరు నీ పేరు?
శేషారెడ్డి. శేషారెడ్డి.
శేషారెడ్డి. ఇప్పుడు నన్ను పిలిచావు, స్వామి భోజనంలోకి సాంబార్ చేయమంటారు, రసం చేయమంటారు. అసలు నేను రానుగా మీ ఇంటికి. ఇప్పుడు నువ్వేం చేస్తే నాకు ఎందుకు? డేట్తో పనే లేదుగా. వాడి పుట్టినరోజు తిథే, తిథి ప్రకారమే చేయాలి.
ఆ తిథి ప్రకారం చేసుకోవాలి.
ఏమన్నా ఆడు పుట్టావు 150 ఏళ్ళు అయిందే ఏమి?
ఏం 12 కంప్లీట్
మొన్న మొన్నగా కాబట్టి తిథి ఉంటుంది. గదిలోకి వెళ్ళి ఎత్తితే తిథి దొరుకుద్ది.
ఉంది ఉంది.
మా నాన్నగారు ఎప్పుడు వాడు మాకు అప్పుడు రాయించారు, ఒక్కొక్కరికి ఒక బుక్లో, అందులో ఉన్నట్టు అయింది కూడా. అందుకని నమ్మండి. జ్యోతిష్యం అంటే తెలుసా? జ్యోతి అంటే దీపం, వెలుగులోకి తీసుకెళ్ళేదని.
అదే
అంతేకాని ఆడెవడో యూట్యూబ్లోనో ఎక్కడో భయపెట్టేస్తే భయపడిపోవడానికి కాదు. అందుకే తెలుసుకోండి, ఏ పని చేసినా పరిశీలించండి. నాన్న రోజు సూర్యుడికి నమస్కారం పెడతావా? నిజమా అబద్ధమా?
పెడతాను 2 టైమ్స్.
ఎవరికి పెడతావు? ఎక్కడుంటాడు సూర్యుడు? ఇంట్లోనా?
టెర్రస్ అంటే టెర్రస్ పై నుంచి.
నాకు కొంత తెలుసు అని కాబట్టి వస్తుంది.
దీపం కూడా పెట్టాలి రోజు.
మా ఇంట్లో ఉంటాడని చెప్పలే. లవ్ you నాన్న, లవ్ you నాన్న, నాన్న ప్లీజ్ నాన్న. పిల్లలు బంగారాలు నాన్న, మన పిల్లలు అందరూ బంగారాలే, ఎవరు చెడ్డ పిల్లలు కాదు. మనం చెడదొప్పితే తప్ప, మనం చెడగొడితేనే. అది బంగారు కొండ కాదా? అది బంగారు తల్లి కాదా? అందరూ బంగారాలే, మనమే చెడగొడతాం. అందుకే చాలా బాధతో 7-8 ఏళ్ల క్రితం చెప్పాను నేను, there is no bad childrens, there is only bad parents who spoil the good childrens. నిజమని చెప్పానా? ఇంగ్లీష్ వచ్చుంటే చప్పట్లు కొడదు,
అర్థం
వచ్చి చావాలి. రా రకన్నా, మీకు ఒక విశేష ప్రసాదం ఇచ్చి నేను వెళ్తాను. అలాగే రేపు 11వ తారీఖు ఏకాదశి. నీకు ఏదైనా శ్లోకం వచ్చా చెప్పు.
చెప్పు
గురువే సర్వలోకానాం నిధయే దాబులోకినాం
లవ్ you నాన్న. వాల్యూమ్ పెంచరా, టిఫిన్ అరిగిపోయింది.
గట్టి చెప్పు,
నిధయే సర్వ
వాల్యూమ్
గట్టిగా గట్టిగా.
గట్టి చెప్పు.
గురవే సర్వలోకానాం నిధయే సర్వ విద్యానాం నిధయే సర్వలోకానాం శ్రీ దక్షిణామూర్తయే నమః.
మైక్ అయిపోతుంది. కొట్టండి కొట్టండి. కొట్టండి అంటే వెంటనే వచ్చి అన్నయ్యని కొట్టాలి.
నువ్వు చెప్పమ్మా, నీకు వచ్చు కదా, నీకు వచ్చు కదా, చెప్పు చెప్పు, పైకి చెప్పు, నిలబడుకొని
మాకు అర్థం కాలే చప్పట్లు అనుకున్నా అనుకోండి. నువ్వు చెప్పురా మమ్మీ, తల్లి తల్లి చెప్పు,
వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః.
చెప్పు.
నువ్వు చెప్పు నాన్న. హనుమాన్ చాలీసా, హనుమాన్ చాలీసా మొత్తం పాడతారు స్వామి.
నువ్వు చెప్పురా అమ్మ, కొంచెం చెప్పు. శ్రీ గురు చరణ సారు అదొక్కటి చెప్పు. నాకు నీరసంగా ఉందా, నా సాయంత్రం కార్యక్రమం ఉంది, చాలా అలసిపోయింది.
చెప్పు నాన్న.
అంజని పుత్ర
అంజని పుస్తకం.
పవన సుతనామ. అందరూ చెప్పాలి గట్టిగా, పవన సుతనామ. నీ పేరు ఏం పేరు?
కిరణ్
హీరో. నేను హీరో అని పిలుస్తానే. నువ్వు మరి ఇప్పుడు ఎన్ని? 3 వచ్చినాయి, 4.
4.
నువ్వే నెక్స్ట్ ఇయరు వచ్చే సంవత్సరం వీడియోలో చాలా గట్టిగా పాడాలి.
నాలుగు
పాడి నాకు వీడియో పంపించాలి. పంపిస్తావు కదా నువ్వు? గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్? ఏ గుడ్డు? వెరీ గుడ్డా గాడిద గుడ్డా? వెరీ గుడ్ కదా బంగారు. ఇది ఒకటేనా చెల్లుందా?
ఇద్దరు తమ్ముడు అన్న.
వీడు పెద్ద, వీడు చిన్న కదా. నాన్న ఒక్క జోక్ చెప్పేసి నేను వెళ్తానే. ఒరే దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
ఇంగ్లీష్.
నెక్ నెక్.
సరదాగా వినండి. ఇదేమో నెక్కో, ఇదేమో నెక్కో. ఈ మాల కానీ నీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసేవాళ్ళకి కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినోడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు. పెట్టుకో టిక్కు, ఇన్ your note book, నేను చెప్పిందంతా కక్కు. రోజు సూర్యుడికి నమస్కారం చేయండి. ఒక 10 నిమిషాలు భగవన్నామం చేయండి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా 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 గోవిందా. నాన్న బంగారు తల్లి నాన్న. అలాగే మీ ఇంట్లో దేవుడికి సంబంధించిన పుస్తకాలు, భగవద్గీత, రామాయణము ఏదో ఒకటి ఉంటుంది కదా, కాస్త కూర్చుని ముగ్గురైతే ముగ్గురు, నలుగురైతే నలుగురు, భార్య భర్త పిల్లకాయలు కూర్చోండి. ప్రతి శనివారం, రోజు అయితే మంచిది, కనీసం శనివారం ఓ గంట సెల్ సైలెంట్లో పెట్టి ఆ గంట సేపు చదవడం, వినడం. నాన్న కొంత, అమ్మ కొంత, వాళ్ళకు వస్తే వాళ్ళు సత్సంగం చెయ్యండి నాన్న. వీళ్ళ కోసమే కదా మీ జీవితం.
మర్చిపోకండి నాన్న, ప్లీజ్ నాన్న, రండి నాన్న. ఇది కృష్ణుడి యొక్క పాదధూళి బృందావనం. అలాగే రేపు 11 ఏకాదశి ఉపవాసం చేయండి. ఆ రోజు మీకు ఓపిక ఉంటే మొత్తం 18 అధ్యాయాలు భగవద్గీత చదవండి, కనీసం 12వ అధ్యాయం అన్నా చదవండి, మర్చిపోదు. రండి నాన్న, రండి. బృందావన విహారీ లాల్కి. మనిషి జీవితంలో ముఖ్యమైనటువంటి ప్రసాదం వ్రజ ధూళి. ఇది నీకు మాత్రం నోట్లో వేస్తానే, తీసుకోండి. వెళ్ళిపోదు అక్క. నీకు ఎన్నేళ్ళే? దీనికి అన్నీ ఉన్నాయా?
7 దాటి 8 పడింది.
కూర్చో. గోవిందా రండి అన్న, అందరూ తీసుకుని వెళ్ళిపోండి. బృందావన విహారీ లాల్కి, బృందావన విహారీ లాల్కి, బ్రజ ధూళికి గోవిందా. అలాగే ఇక్కడ ఉన్న పెద్దోళ్ళందరికీ ఒక టాస్క్ ఇస్తున్నాను. మళ్ళీ సంవత్సరం ఇదే రోజు గుర్తుపెట్టుకుని మీరందరూ చూడకుండా గోవిందనామాలు చెప్పాలి. అమ్మ నువ్వు గాజులు వేసుకోలేదు, అందుకే అది కూడా వేసుకోలేదు. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే హరే.
మీ అందరికీ రెండు రకాల పేపర్లు వచ్చినాయి. ఒకటి ఏకాదశి పేపరు, దాని వెనకాల మనం ఎలా జీవించాలో ఉంది. అలాగే ఇంకో పేపర్ గొర్రెల పేపరు. మన ఇళ్ళకి ఎవరైనా మతం మారమని వస్తే దాంట్లో ఉన్న ప్రశ్నలు అడగండి, నాకెందుకు అనుకోకండి. హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే నువ్వు కట్టిన గుళ్ళు, నువ్వు కట్టుకున్న ఇల్లు, ఆ తర్వాత అంతా నిల్లు. అర్థమైందా? పిల్లలకి అబద్ధాలు నేర్పించకండి, ఎక్కడైనా తినొచ్చు అని చెప్పకండి. భారత్ మాతాకి జై. శ్రీరామ్. అయిందా నాన్న? సాయంత్రం 6 గంటల నుంచి 8:30 వరకు శ్రీనగర్ కాలనీ శివాలయంలో మన సత్సంగం ఉంటుంది. రండి నాయన. వద్దు. తెలుసా మీకు 3 చేస్తే మనం ఫిట్గా ఉండగలం. ఒకటేంటి, చేతులు కింద పెట్టకుండా లేవడం. 2, మెట్లు బాగా ఎక్కడం. 3, ఇదిగో ఇలా నిలబడ్డం. ఎవరికన్నా ఉందా? నిలబడతారా ఇలా ఒంటికాల మీద?
నేను ఇలా నిలబడి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం సార్తో దృష్ట్వా యుద్ధాయ సంపస్థితం ఇది చదువుతాను నేను. అంటే ఏంటి? ఆదిత్యోదయం. ఈ మూడు కింద కూర్చుని లేచేటప్పుడు చేయి కింద పెట్టకండి. నాన్న వెళ్ళొద్దు నాన్న, గాలి కూడా తీసుకుందాం. అమ్మా వెళ్ళి నిలబడదాం. బాగుంది. గోవిందా.
స్వామి.
ఒక్క నిమిషం నాన్న, వస్తా.
మాట కొంచెం ఉండు.